Kakinada జిల్లా తునిపట్నం రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ సభ్యులు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మదర్ బ్లడ్ బ్యాంక్ పర్యవేక్షణలో శుభం ఫంక్షన్ హాల్ నందు ఈ కార్యక్రమం జరిపించారు. వివేక విద్యా సంస్థల విద్యార్థులు, లయోలా విద్యా సంస్థల సిబ్బంది, క్లబ్ సభ్యులు, పట్టణ ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రోటరీ క్లబ్ జిల్లా నూతన గవర్నర్ ఎం వెంకటేశ్వరరావు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించే దిశగా కృషి చేస్తామని వివరించారు. రోటరీ క్లబ్ తుని సెంటర్ నూతన కమిటీ అధ్యక్షుడు Chakka Sridhar, secretary Dandam Krishna, blood donation camp అధ్యక్షుడు అనంతపల్లి కామేష్, దాడిశెట్టి విష్ణు, చక్రం తదితరులు పాల్గొన్నారు. రక్తదాతలను అభినందించారు.
చెందిన రోటరీ క్లబ్ ఆఫ్ సెంట్రల్ వారు నిర్వహించిన ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో ముందుగా మమ్మల్ని ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ రోటరీ క్లబ్ సంబంధించి చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి, అలాగే ప్రెసిడెంట్ గారికి, మరి ముఖ్యంగా మా పోలీస్ శాఖ తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేయాలని చెప్పి, ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళకి బ్లడ్ అవసరమైనప్పుడు దొరుకుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎల్లప్పుడూ ఈ సంస్థ ద్వారా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
రోటరీ క్లబ్ ఆఫ్ Tuni central నిర్వహిస్తున్న ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసిన అతిథులకి, అదేవిధంగా పార్టిసిపేట్ చేస్తున్నందుకు సహకరించినటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ Tuni central సభ్యులు మరియు వివేకానంద దరఖాస్తు స్టూడెంట్స్, అదేవిధంగా ఇతర ప్రముఖులు చేసి ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పిలిపించిన డిస్ట్రిక్ట్ గవర్నర్ వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ గారు, నూతన ప్రెసిడెంట్ చక్కా శ్రీధర్ గారు, సెక్రటరీ దండకృష్ణ గారు, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చైర్మన్ కామేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో బ్లడ్ డొనేట్ చేస్తున్న ఇతరుల ప్రాణాలకు బ్లడ్ దానం ద్వారా వారు తమ సహాయం సహకారం అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా తుని రోటరీ క్లబ్ ఆఫ్ సెంట్రల్ తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
సెంట్రల్ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా ఎస్ఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆర్ఐ డిస్ట్రిక్ట్ 3020లో ఈరోజు మా టార్గెట్ 2024 యూనిట్ల బ్లడ్ సేకరించమని మా గవర్నర్ గారు మాకు సందేశం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా తుని సెంట్రల్ రోటరీ క్లబ్ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంప్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మా సెక్రటరీ దండం వెంకటకృష్ణ గారు, అలాగే ప్రెసిడెంట్ జక్కా శ్రీధర్ గారు సహకారంతో, మా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చైర్మన్ కామేష్ గారి సహకారంతో ఇవాళ సుమారు 50కి మించి, అంటే యాక్చువల్ మాకు 2 గంటలకు అప్డేట్ వస్తుంది, 50 యూనిట్కి మించి మేము సేకరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
Blood ఇవ్వడం వల్ల మన ప్రాణానికి ఏమాత్రం ప్రమాదం ఉండదు సార్. వాళ్ళ లైఫ్ మనం సేవ్ చేసినట్టు ఉంటాం. అలాగే మనకి ఏ హాని, మనకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావు. బ్లడ్ ఇవ్వడం వల్ల మనం ఒక ఫ్యూచర్ని కాపాడినట్టు ఉంటాం. Save blood, save life.